అంటే సాధనాపరుడనేటప్పుడు తను సాధన చేసేటప్పుడు ఏమిటి సాధన? ఈ కర్మలో నుంచి నేను బయటపడిపోవాలనేది సాధన. ఈ కర్మలో నుంచి నేను బయటపడిపోవాలనేది సాధన. తనంతట తను బయట వచ్చాడని అనుకోండి, తనంతట తను బయట వచ్చాడని అనుకోండి, అది బయట వస్తే ఎప్పుడో ఒకసారి మళ్ళీ వాడు పతనమైపోయేదానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా సమయం కోసం వేచి ఉండి నేను ఇక్కడి నుంచి బయటపడిపోవాలి, ఇక్కడి నుంచి బయటపడిపోవాలి, నేను నా యొక్క ప్రారబ్ధం, పరిస్థితులు, ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఎప్పుడు అనుకూలిస్తాయా, అనుకూలించిన వెంటనే నేను వెంటనే బయటపడిపోతాను అనే దానికోసం ప్రయత్నం. అంటే ఇప్పుడు ఏం చేయాలి? తను చేసే ప్రతి వ్యవహారం, ప్రతి భావన అంతా ఇక్కడ ఉండాలని ఉండదు, ఈశ్వర భావనలోకి వచ్చేయాలి, ఈశ్వర భావనలోకి వచ్చేయాలి అనే దృష్టితో చేస్తుంటాడు. అయితే అక్కడ కూర్చొని ఉంటాడు, అక్కడ కూర్చొని ఉన్నాడు, అక్కడ కర్మ చేస్తున్నాడు, అక్కడే వ్యవహారం చేస్తుంటాడు. ఇక్కడ కర్మ వ్యవహారం చేస్తున్నప్పుడు వీడి లోపల భావన బయటపడిపోవాలని ఉంది, కానీ కర్మ మాత్రం చేస్తున్నాడు. చూడండి, కర్మను చేస్తున్నాడు, కానీ కర్మను కర్మ కోసం చేస్తున్నాడా? కర్మ కోసం కాదు, కర్మలో నుంచి నేను బయట పడిపోవాలని చేస్తున్నాడు. తద్వారా ఏమవుతుందంటే వీడికి కర్మ యొక్క తత్వం చాలా బాగా ప్రస్ఫుటంగా బాగా తెలుస్తుంది. అలా తెలిసిన కారణం చేత వీడు ఇక్కడి నుంచి బయట పడిన తర్వాత మళ్ళా వాడు పతనం కాకుండా ఉండేదానికి ఈ అనుభవాలన్నీ వాడికి సపోర్ట్ వస్తాయి. అందువలన వీడిక్కడి నుంచి అన్నింటి కోసమే ఎదురు చూస్తుంటాడు. తనంతట తను బయటపడ్డాడు. తనంతట తనే బయటపడ్డాడు అనుకోండి, తనంతట తనే బయటపడితే ఖచ్చితంగా పతనం అవుతాడు, ఖచ్చితంగా పతనం అవుతాడు. అట్లా పడకూడదు ఎప్పుడు కూడా. సాధకుడుగా ఉండేవాడు ఎప్పుడు కూడా నేను చేయాల్సింది చేస్తున్నా, నేను చేయాల్సింది చేస్తూ పరిస్థితులను చూస్తూ ఉంటాడు. అక్కడ జరగాల్సింది మనకు వ్యతిరేకంగా వస్తుంటాయి. వ్యతిరేకంగా వస్తూ ఉన్నప్పుడు ఇది ఈశ్వరునికి తెలుసు కదా, నా ప్రారంధంలో ఇలా ఉంది కాబట్టి ఈశ్వరుడు దీన్ని ఇలా చేపిస్తున్నాడు. కానీ నా వంతు అంటే ఈ శరీరముతో ఇక్కడ నేను చేయాల్సింది ఏమైనా ఉందా, దానికి నేనేం చేస్తాను అని చేస్తాడు. అట్లా చేస్తాడే కానీ దాని నుంచి నాకేమొస్తుంది, నేనేమి గెయిన్ అంటే లాభము నేనేం పొందుతున్నాను, నేను చేసే తీరాలనా అనేటువంటి ప్రశ్న ఉండదు ఇక్కడ. అలాంటి ప్రశ్న లేకుండా తను ఇక్కడ చేస్తాడు. చేసినప్పుడు ఏమవుతుందంటే అక్కడుండే సాధక బాధకాలు తెలిసి అక్కడుండే వాటికి వెరవకుండా దాన్ని ఫేస్ చేస్తాడు. ఫేస్ చేసే కొద్దికి ఈశ్వరుని యొక్క తత్వం తనకు అర్థమవుతుంది. ఈశ్వరుడు ఇలా నడిపిస్తున్నాడా, ఈశ్వరుడు ఇందుకోసం చేశాడా ఇలాగా అక్కడ. ఎందుకంటే ఈశ్వరుడు దాన్ని నువ్వు ఇలా ఉండాలని నీ ప్రార్థన అనుసరించి జరుగుతూ ఉంది. ఓహో, ఈశ్వరుని యొక్క ప్రభావం ఇంత స్పష్టంగా ఇక్కడ ఉందా అనేది నువ్వు ఎప్పుడైతే నిలదొక్కుకుంటావో, అక్కడే నిలదొక్కుకొని అదే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఈశ్వర భావనతో నువ్వు ఉంటావో అప్పుడు ఈశ్వర భావన అర్థమవుతుంది, ఈశ్వర భావన అవగాహన అవుతుంది. అట్లా కాకుండా అక్కడ నుంచి మనం పరిస్థితులకు మనకుండేటువంటి బాధలకు వెరిసి వాటి నుంచి మనమే వెనుకడుగు వేసేసామని అనుకోండి, మాయకు కావాల్సింది అదే, మాయకు అదే కావాల్సింది. వెంటనే మాయ ఆహ్వానిస్తుంది, దా దా నాలోకి వచ్చే, నాలో నుంచి బయట పోవాలని చేసే ప్రయత్నం నుంచి నువ్వు విరమించుకుని వచ్చేటట్లుగా చేయడమే నా పని అని మాయ అందరినీ లోపరుచుకుంటుంది. ఆవృతం జ్ఞానమేతేనో జ్ఞానినో నిత్యవైరిణ. కాబట్టి ఆ మాయాస్వరూపం మనల్ని లోపరుచుకుంటుంది బాగా స్పష్టంగా. సరే, కాబట్టి ఇట్లాంటి వాడికి, ఈ సాధనాపరునికి ఈ శ్లోకార్థం ఏంటంటే, ఇక్కడ చూడండి, యచ్చాపి సర్వభూతానాం సర్వభూతానాం బీజం తదహమర్జున. ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతూ ఉందో అన్నీ నాకు తెలుసు, అన్నీ నాకు తెలుసు. ఏదైనా బీజం అని అంటే ఇక్కడ ఒక అర్థం ఏంటంటే సంతానం పుట్టుట అనేటువంటి అర్థంతోనే అక్కడ వస్తుంది. నేనేమంటున్నానంటే కేవలం సంతానం పుట్టుట అనే వరకే నేను తీసుకోవట్లేదు. వేరే వాళ్లకు భావములు పుడుతున్నాయిగా, నాతో ఏదో మాట్లాడాలని అనుకుంటున్నారు, నాతో ఏదో మాట్లాడాలని అనుకుంటున్నారంటే అది పుట్టిందా లేదా అక్కడ? అది పుట్టడం, అలా మాట్లాడడం, వాళ్ళు అలా చేయడం, వాళ్ళు ఈ విధంగా వ్యవహారం చేయడం, ఇదంతా కూడా అక్కడది ఇప్పుడు మొదలయ్యింది. అది అలా మొదలు కావడం అనేటువంటిది భగవంత్ అంటే ఈశ్వరునికి సంబంధించి తెలిసే జరుగుచున్నది. ఈశ్వరునికి సంబంధించి తెలిసి జరుగుతున్నప్పుడు నేనేం చేయాలి ఇక్కడ? శాస్త్రం ప్రకారం ఒకవేళ అది వస్తూ ఉంటే, అంటే శాస్త్రానుగుణంగా ఉంటే నేను కూడా శాస్త్రానుగుణంగా చేస్తా. ఒకవేళ శాస్త్రానుగుణం కాకుండా విరుద్ధంగా వస్తూ ఉంటే నేను ఎట్లుండాలా? ఉదాసీన ఉదాసీనం అసక్తం తేషు కర్మసు. నేను ఉదాసీనంగా ఉంటాను. ఇంకా నేను ఆత్మతత్వాన్ని అంటే జ్ఞాని యొక్క స్థితిని పొందాలి అని అనుకో. ఒకవేళ వీని యొక్క సాధన అదే కదా, నేను జ్ఞానిని కావాలని కదా వీడు అనుకుంటున్నాడు, అంటే ఈ దీంట్లో నుంచి బయటపడుటయే కదా జ్ఞాని యొక్క స్థితి. ఆ బయటపడిపోవడం అనేటువంటిదంటే చూస్తుంటాడు జస్ట్ అంతే. జ్ఞాని ఏం చేస్తాడు? ఏమేమి జరుగుతూ ఉందో ఏమన్నాడు? అహం సర్వస్య ప్రభవ మత్త సర్వం ప్రవర్తతే అని భగవంతుడు అన్నాడుగా. అంతా నా నుంచినే జరుగుతూ ఉంది అనేసి అన్నాడు కదా. ఇప్పుడు కూడా ఏం చేయాలా? సైలెంట్, సైలెంట్ అంతే. ఏమైనా జరగని ముందుట ఎదుట ఏమైనా జరగనే కాక తను సైలెంట్గా ఉంటాడు. జ్ఞానస్థితికి చేరాలని అనుకున్నప్పుడు అంటే ఆ సమయంలో ఎదుటి వాళ్ళు మనల్ని గురించి మళ్ళీ ప్రశ్నించినారని అనుకో, అప్పుడు శాస్త్ర ప్రకారం మనం ఏదైనా మాట్లాడాలన్నా చేసిన వ్యవహారాలు ఏమైనా ఉంటే చేయడం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చినటువంటి తంట, ఈ శాస్త్రాన్ని పట్టుకొని ముందుకు పోతే కించిత్తు కూడా ఏం ప్రయోజనం బయట నుంచి జరగదు, కించిత్తు కూడా జరగదు. పైగా మనం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ బయట ఉండేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ జ్ఞానైనా సరే వాణ్ణి జ్ఞానస్థితిలో నుంచి తనలోకి ఆకర్షించుకొని వాణ్ణి పతనం చేసేదానికోసమనే ప్రయత్నం చేస్తుంటాయి ఎంతసేపైనా ఈ ప్రకృతి. అందువలన ఎంత జాగ్రత్తగా ఉండాలంటే వీడు అంత జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండడం అంటే ఇది ఇప్పుడు నేను ఎలా నేను ప్రవర్తించాలి, నేను ఎలా ప్రవర్తించాలి. నిజంగానే అక్కడ మన పరిస్థితి ఎట్లుంటుందంటే చాలా దారుణంగా ఉంటుంది. వేరే వాళ్ళతో పంచుకునేదానికి వీలు కాదు. పోనీ మనమే ఫేస్ చేద్దామనంటే అది అంత సులభం కాదు. మనమే ఫేస్ చేసేదానికి సులభం కాదు. పోనీ వేరే వాళ్ళతో పంచుకుందామంటే వాళ్ళు ఇంకా అధ్వాన స్థితిలో ఉంటారు. పోనీ భగవంతుడు ఏమన్నా సహాయం చేస్తాడంటే భగవంతుడు ఎదురుగా కనిపించి మనకు సహాయం చేసేట్లుగా నేను వెళ్ళాడు. పోనీ నా కర్మ ఏమన్నా ఏడ్చి చచ్చిందా వెనకాలంటే అది సక్రమంగా లేదు. నేను ఇప్పుడేమో సాధనాపరుడుగా ముందుకెళ్లాల్సి ఉంటుంది. చూడండి ఇప్పుడు ఎట్లుందో, ఎక్కడైనా నాకు సపోర్ట్ ఏమైనా ఉందంటే సపోర్ట్ లేదు. అటువంటి పరిస్థితుల్లో
సార్ అక్కడ మీరు చెప్పిన దాంట్లో భగవంతుడు కూడా సహకారం అందియడంటారా?
ఈయడు సహకారం భగవంతుడు కూడా అందేడు. ఇప్పుడు ఎట్లుండాలంటే ఎట్లుండాలి తెలుసా? ఇప్పుడు నీ వివేక బలం ఇక్కడ పనిచేస్తుంది. అది పురుష ప్రయత్నం. నీ వివేక బలం ఏం తెలిసినా భగవంతుడు శాస్త్రరూపంగా నీకు ఇక్కడ ఇచ్చాడు. ఇవంతా ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ఇవి ఇట్లాగే ఎందుకు జరుగుతున్నాయి, ఇవి నీకే ఎందుకు జరుగుతున్నాయి, ఇవి జరిగేదాన్ని నువ్వు ఎట్లా ఫేస్ చేయాలి అనేదాన్ని శాస్త్రరూపంగా భగవంతుడు మనకు చెప్పి ఉన్నాడు. అదే ఇప్పుడు నాకు ఆధారం, దాన్ని పట్టుకోవాలి ఇప్పుడు. అంటే ఏమైపోయింది చెప్పండి? ఇప్పుడు నాకు సపోర్ట్ ఏది ఉంది? శాస్త్రం సపోర్ట్ ఉంది. శాస్త్రం సపోర్ట్ ఏమంటే అర్థమవుతుందా? ఇక్కడ నేను ఎంత
కరెక్ట్‌గా చెప్తున్నారు. చాలా రియాలిటీ. నిజంగా మనకి రోజు ఫేస్ చేసేది కరెక్ట్‌గా చెప్తున్నారు.
ఇది ఒరిజినల్, కరెక్ట్గా నీకు స్పష్టంగా ఎదురయ్యేటువంటి అంశాలు ఇవి.
అదే. సిట్యుయేషన్ అది.
అక్కడ ఎట్లా ఉండాలనేటువంటి దాని గురించి నేను చెప్తున్నా. ఎవడైనా మనకు సపోర్ట్ కొంచెం దిశ అంటే ఎవడు ఇవ్వడు. దాన్ని ఎదుర్కోవాల్సిన సామర్థ్యం నేనే చేసుకోవాలా, వివేక బలం రావాలి, ప్లస్ దానికి శాస్త్రాన్ని పట్టుకోవాలి. ఇప్పుడు శాస్త్ర బలం నాకు సపోర్ట్.
శాస్త్ర బలం సపోర్ట్. ఎందుకంటే శాస్త్రంలో చెప్తుంది, నిర్దేశిస్తుంది, స్పష్టంగా చెప్తుంది. ఎప్పుడైతే మనం శాస్త్రాన్ని పట్టుకున్నామో ఆ శాస్త్రంలో ఉండే విషయాలు ఏం చేస్తాయంటే ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ కంటికి ఎదురుగా నీకు టీవీలో చూపించినట్లుగా నీ కర్మని, ఆ ఈశ్వరుని యొక్క ప్రభావాన్ని ఇక్కడ చూపిస్తుంది. నాయనా నీ కర్మలో ఇలా ఉంది కాబట్టి ఇది వచ్చింది, దీన్ని నువ్వు ఇలా అనుభవిస్తే అది అయిపోతుంది, నువ్వు నిర్వికారంగా ఉంటే దాంట్లో నుంచి బయటపడతావు, అలా కాకుండా నువ్వు ఆ విషయంలో పడినావంటే అక్కడ మునిగిపోతావు, నువ్వు నిర్వికారంగా ఉండి గలిగి చూడు, నువ్వు స్వరూపానికి దగ్గరవుతావు. నీ యొక్క స్వరూప అనుభూతి అనేటువంటిది నీకు నువ్వు ఎందుకంటే నువ్వు ఈ కర్మకు అంటుకోకుండా నువ్వు వస్తున్నావు, కర్మకు లోబడకుండా నువ్వు వస్తున్నావు. అప్పుడేమవుతుంది, అక్కడే ఉన్నటువంటి స్వరూపాన్ని నువ్వు చాలా స్పష్టంగా అనుభవానికి తెచ్చుకోవాలంటే దీనిని నువ్వు ఇక్కడ ఇలాగ ఫేస్ చేయాల్సిందే. నీ యొక్క కర్మ అలా ఉంది కాబట్టి అది అలా వచ్చింది, దాన్ని ఫేస్ చేసేయి, బస్ అయిపోయింది. అయిపోయిన వెంటనే నీకేమైపోతుంది, చిన్నగా దాంట్లో నుంచి బయటపడతావు. అది బయటపడేదానికి ఇప్పుడు ప్రకృతి చూస్తూ ఉంది. భగవంతుడు అంటే ప్రకృతి ఒకటి ఉంటుంది, ప్రకృతి విశిష్టమైనటువంటి ఈశ్వరుడు ఉంటాడు, వెనకాల ఉన్నాడే ఆత్మస్వరూపం, ఆత్మస్వరూపం అస్సలు పట్టించుకోడు. ఈ ఈశ్వరుడు ఉన్నాడే, ఈశ్వరుడు కూడా ఏమి పెద్దగా ఏమి నీకేం సపోర్ట్ ఏం లేదు. ఈశ్వరుడు సపోర్ట్ అంటే శాస్త్రమే సపోర్ట్, నీ కర్మ సపోర్ట్ లేదు. చూడండి ఎట్లా ఉంటుందో. ఇవి ఇట్లా జరిగినప్పుడు దానిలో నుంచి బయటపడుటకు వేచి ఉండుటయే. ఎందుకు? అది ఎక్కడి నుంచి వచ్చింది? అది కర్మ నుంచినే వచ్చింది. ఆ కర్మ యొక్క ప్రభావం అలా ఉంది. చూడండి, ఇది సహజంగా ఎవరికన్నా చెప్తే వీడు దీంట్లో నుంచి బయటపడేదానికి ఏమన్నా చెప్పరా నాయనా అని చెప్పి ఈయన దగ్గరికి వస్తే, వీడేంది వీడు ఇలా చెప్తున్నాడే, నువ్వు అలాగే కర్మను అనుభవించు అనేట్లుగా చెప్తున్నాడే, ఓపికగా ఉండు అని చెప్తున్నాడే అనేట్లుగా మాట్లాడతారు. పైగా వీడికి ఏమి తెలియదు అనేటట్లుగా మాట్లాడతారు. భగవంతుడే ఏమీ చేయకుండా గమన కూర్చో అన్నాడు అంటే భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకోవాలనుకునేవాడు ఎట్లా ఉండాలి వీడు? చూడండి, అంత ఇది వస్తుందన్నమాట ఇక్కడ. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున. సకలమునందు ఏమేమి జరుగుతూ ఉందో, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో అన్నింటికీ బీజభూతం నేనే ఈశ్వరుడు చెప్తున్నాడు. ఎందుకు? వాడి కర్మానుసారంగా అక్కడ జరిగేటట్లుగా చేస్తున్నది నేనే, వాడి కర్మను అనుసరించి అక్కడ జరిగేటట్లుగా పంపించింది నేనే. చూడండి, నతదస్తి వినాయత్ స్యాత్ మయా భూతం చర అచరం.
అది కదిలేది కానీ కదలనిది కానీ, కదిలే దాని నుంచి జరిగిన, కదలని దాని నుంచి జరిగిన, దేని నుంచి జరిగినా నా ప్రభావము వలననే జరుగుతున్నదని నువ్వు తెలుసుకో. అంటే ఇప్పుడు అదేదో జరుగుతూ ఉంది, అది జరుగుతూ ఉన్నప్పుడు ఇది భగవంతుని నుంచి జరుగుతుందని అనుకోవాలనా, లేకపోతే ఏమేమో అయిపోతుంది ఎట్లట్లా అయిపోతుందని అనుకోవాలనా? నేను భగవంతుని తత్వం తెలుసుకునే దానికి ముందుకెళ్తున్నాను అనేటువంటిది ఎట్లా తెలుస్తుంది? నువ్వు ఉండే పరిస్థితుల్లోనే ఉండి అక్కడే పడి మగ్గిపోతూ ఉంటే ఎట్లా తెలుస్తుందండి? ఈరోజు నేను ఒకటి చూశాను. ఏంటంటే వేదాంతాన్ని గురించి, చార్వాక సిద్ధాంతాన్ని గురించి చెప్తూ, అంటే చార్వాక సిద్ధాంతంలో వీడు లేడు కానీ వేదాంతాన్ని పట్టుకున్నాడు కానీ శరీర భావాన్ని మాత్రం విడిచిపెట్టకుండానే వేదాంతాన్ని మాట్లాడుతున్నాడు. పైగా ఏమంటాడంటే ఇదంతా నా కర్మ నుంచి జరుగుతూ ఉంది, ఇదంతా నా కర్మ నుంచి జరుగుతూ ఉంది అని అంటాడు. కానీ అందులో నుంచి కించిత్తు కూడా ప్రయత్నం చేయడు. పైగా దానికోసము బాధపడిపోతూ ఆ జరిగే వ్యవహారాలన్నింటికీ ఇబ్బంది పడిపోతూ ఆడ కృంగిపోతూ ఉంటాడు. మాట్లాడేదేమో వేదాంతం మాట్లాడతాడు, లోపల మనస్సులో శరీరంతో మాత్రం కృంగిపోతూ ఉంటాడు. అంటే ఇప్పుడు వీడు దేనికోసం ఎదురు చూస్తుంటాడు తెలుసా? ఈశ్వరుని కోసం ఎదురు చూడట్లే. ఈశ్వరుని కోసం ఎదురు చూసేవాడైతే ప్రయత్నం చేస్తూ ఈశ్వరుడు నాకు ఎలా చెయ్యి అందిస్తాడా, చెయ్యి అందించిన వెంటనే ఎలా బయటపడిపోవాలని పోతాడు. వీడు అట్లా పోడు. ఉన్ని ప్రదేశంలోనే ఉంటూ వీడికి కావాల్సిన సౌకర్యాల కోసం చూసుకుంటూ, వీడి సౌకర్యాలను చూసి వాటిని వెంపర్లాడుతూ వాటి కోసం పరుగులు తీస్తూ ఉంటాడు. అట్లాంటి వాళ్ళని ఏమన్నారంటే ఏదో ఒక మంచి మాట ప్రయోగించినారు. రాసి పెట్టుకుంటే బాగుంటుంది ఆ పదం. ఏదో ఆ పదం బాగుంది, నేను రేపు చెప్తాను ఆ పదం, ఎందుకంటే మళ్ళీ నేను చూస్తాను. అంటే వేదాంతాన్ని వీడికి అనుగుణంగా మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని చెప్పాడు అక్కడ. చాలా బాగుంది ఆ పదం. సరే, ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఈ సాధకుడుగా ఉండేటువంటి వాడికి ఇవంతా ఈశ్వరుని వల్లనే జరుగుతున్నవి, ఏదైనా జరగని కాక నేను దీంట్లో నుంచి ఈశ్వరుడు నాకేదైనా ఒక చిన్న రూపంగా, ఈశ్వరుడు ఎట్లుంటాడంటే అండి, మన ప్రారంధంలో పురుష ప్రయత్నం కూడా ఎట్లా ఉంటుందంటే, నీకు కొద్దిగా అవకాశం వస్తుంది. అవకాశం వస్తుంది అంటే ఏంటి, నువ్వు ఉన్నటువంటి స్థితిలో నుంచి బయటపడేదానికి, ఈశ్వర భావాన్ని పొందేదానికి నీ కర్మలో కూడా పుణ్య సంస్కారం ఏదో ఉంటుంది, అవకాశం వస్తుంది. వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం చూసుకోవాలి. దాన్ని ఉపయోగించుకుంటే మనం వెంటనే అక్కడి నుంచి బయటపోతే, అంటే మన ప్రయత్నంతో కాదు వచ్చింది, అది బయట ఈశ్వర అనుగ్రహం చేత, అంటే నీ ప్రారంధంలో ఉంటుంది, అది వచ్చింది. వచ్చినప్పుడు దాన్ని పట్టుకొని మనం ముందుకు వెళ్ళిపోగలిగితే అప్పుడేమవుతుందంటే ఈశ్వరుని యొక్క అనుగ్రహం కూడా ఉన్నట్లు, ప్రకృతి సపోర్ట్ కూడా ఉన్నట్లు, నా కర్మ సపోర్ట్ కూడా ఉన్నట్లు, నా పురుష ప్రయత్నం కూడా సపోర్ట్ ఉన్నట్లు. ఇప్పుడు 4 సపోర్ట్ వచ్చేసినాయి. 4 సపోర్ట్ వస్తే ఏమవుతుందంటే కర్మలో కొద్దిగా ఉంటాయి, లోపాలు ఉంటాయి. ఆ లోపాల ప్రభావం వచ్చినా కూడా ఎదుర్కోగలిగే సామర్థ్యం మిగతా మూడింటి యొక్క అనుగ్రహం కూడా ఉంది కాబట్టి ఆటోమేటిక్గా నువ్వు దాంట్లో నుంచి బయటపడేదానికి అవకాశం ఉంటుంది. ఆ వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోకుండా మనం వ్యర్థం చేసుకుంటే అంతే, మనం ఏం చేయగలుగుతాం చెప్పండి. సాధకుడు అట్లా ఎప్పుడు చేయడు. సాధకుడు ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకొని దాంట్లో నుంచి బయటపడిపోతాడు. ఇక్కడ ఇంతవరకు సాధకుని గురించి చెప్పా. ఇంకా జ్ఞాని ఏముందండి, సింపుల్. జ్ఞాని యొక్క స్థితి ఎంత సింపుల్ అంటే ఏమైనా జరుగుతూ ఉండనండి, ఈశ్వరానుగ్రహం చేతనే జరుగుతుంది. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఆ ఈశ్వరుడు ఎవరు? ఆ ఈశ్వరుడు నేనే. ఈడ ఎదురుగా ఏది జరుగుతూ ఉందో అదంతా నా కర్మే, నా కర్మే, నా ప్రారబ్ధమే ఎదురుగా జరుగుతున్నది. నా కర్మలో ప్రారబ్ధంలో ఉన్నదే ప్రకటమగుచున్నది కానీ దానికంటే కించిత్తు కూడా వేరే లేదు. చూసుకోండి. అప్పుడు ఈశ్వరుడు కాదు చెప్పేది, ఈయనే చెప్తాడు. ఏమి జరిగినా నా ప్రారబ్ధంలో జరుగుతుంది, జరగని, ఏమైనా జరగని. ఎందుకంటే శరీర భావనను అధిగమించి ఉంటాడు. శరీర భావాన్ని అధిగమించకుండా జ్ఞాని ఎప్పుడూ కాలేడు. శరీర భావాన్ని అధిగమించాలా, మానసిక భావాలను అధిగమించాలా. సాధకుడుగా ఉండేటువంటి వాడు వాటినే అధిగమిస్తూ ముందుకు పోతాడు. అదే సాధన. దానికి మించి ఇంక వేరే సాధన ఏమీ లేదు. కాబట్టి జ్ఞానిగా ఉన్నటువంటి మహానుభావుడు ఏమి జరిగినా నిర్మలంగా ఉంటాడు. నిర్మలంగా ఉండగలగాలంటే స్వరూపానుభూతి, స్వరూపానుభవంలో ఉంటాడు. స్వరూపానుభవంలో ఉండడం, జరుగుతూ ఉండేదాన్నంతా చూస్తూ ఉండడం, శాస్త్రంని అధ్యయనం చేస్తూ ఆహా భగవంతుని యొక్క వైభవం ఎంత బ్రహ్మాండంగా ఉన్నది అని ఆ భగవద్ వైభవాన్ని తను ఆస్వాదిస్తూ అందులో ఆనందిస్తూ అందులో ఓల్లాడుతూ ఉంటాడు. ఈ శ్లోకం జ్ఞాని యొక్క స్థితిలో అలా ఉంటుంది. తర్వాత ఇంకా చెప్తున్నాడు, నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏష తూద్దేశత ప్రోక్తో విభూతే విస్తరో మయా. ఈ శ్లోకాన్ని రేపు చెప్పుకుందాం. ఓకే. అవును, రేపు ఎప్పుడు పండగ ఎప్పుడండి?
రేపే సార్.
ఈ పొద్దు ఎంత తేదీ?
25.
25 ఈరోజు.
అవును సార్.
నేను ఇంకా 22 అనుకుంటాను నేను. సర్లే, 25 అయితే రేపు 26 రేపే. రేపు ఎట్లా క్లాస్ పెట్టుకుందామా వద్దా? సరే, నేనైతే క్లాస్ పెట్టుకుంటా, వచ్చేవాళ్ళు రండి, ఎందుకులేండి దాన్ని డెసిషన్ మిమ్మల్ని చెప్తున్నా నేను, ఎందుకంటే క్లాస్ ఉంటుందా ఉండదా అనేసి. క్లాస్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
Okay sir.
ఓకే.
Okay sir.
ఏం రామిరెడ్డి గారు చెప్పండి.
పెట్టుకోండి.
ఓకే. ఓ ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్తమండలికే. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.
నమస్తే.
ఓం. హరి ఓం నిన్న. ఓం ఓం హరి ఓం హరి ఓం హరి ఓం.